మన కుటుంబాన్ని, మన రాష్ట్రాన్ని దెబ్బతీసిన కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా ఆమె చేరడం మాకు మంచిగా అనిపించడం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను రాష్ట్రం విడదీసి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ కుటుంబాన్ని కక్ష సాధింపులతో చేసిన మంచి పనులను మర్చిపోయి ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు షర్మిల, నువ్వు ఏం చేశావు, నువ్వు ఇది చేయలేదు, అది చేయలేదు, నువ్వు ఏమి ఇది అని అనడం తప్పు. ఏం చేసినారా అనేది ప్రజలు గుండెల్లో పెట్టుకొని ఉన్నారు. ఎన్ని సంక్షేమ పథకాలు చేశారు, ఏం చేశారని. ఇప్పుడు 5 సంవత్సరాలు మాత్రమే చేశారు. నెక్స్ట్ అవకాశం ఇస్తే ఏం చేయాలనేది చూపిస్తాడు చూడండి మీరే. నెక్స్ట్ కంపల్సరీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, మీరు చూస్తూ ఉండండి. షర్మిల గారికి చెప్తున్నా, నువ్వు దెబ్బతీసిన పార్టీ లేకపోయి నువ్వు అక్కడ మనల్ని మనం విమర్శించుకోవడం వల్ల మూడో వానికే ఆదాయం కానీ మనకు ఎలాంటి ఆదాయం ఉండదు. కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా నువ్వు వచ్చావు, ఒక్క సీటు గెలుచుకో ఆంధ్ర రాష్ట్రంలో. ఒక 1% 2% ఓట్లు ఏమైనా తగ్గించగలవేమో అది కూడా చెప్పలేము. కానీ నువ్వైతే ఇక్కడ ఒక్క సీటు కూడా ఇప్పుడు మళ్ళా రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ పుట్టి రావాలా. రాజశేఖర రెడ్డి గారి నువ్వు చేసిన పనులకి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభిస్తుంది, ఆత్మ క్షోభిస్తుంది. ఆమె తృప్తిగా ఉండాలంటే ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, వైఎస్ కుటుంబం బాగుండాలి. వైఎస్ కుటుంబానికి అండదండలుగా ఉన్న వాళ్ళే ఈరోజు సపోర్ట్గా ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసుకున్నాం. మళ్ళీ రెండోసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలనేది మా అందరి అభిప్రాయం.